మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, పెన్షనేర్లందరికీ శుభవార్తపెన్షన్ ఇరవై ఐదు వేల నుండి యాభై వేలకు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి చూసేద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సహా పెన్షనర్లకు ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం శుభవార్త అందించింది. చా చాన్నాళ్లుగా ఎదురు చూస్తున్న ఎనిమిదవ వేతన సంఘం టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ విధి విధానాలకు ఆమోదం తెలిపింది. వేతన సంఘం అనేది ఉద్యోగుల, పెన్షనర్ల జీతభత్యాలు, ఇతర అలవెన్స్లు, పెన్షన్లు నిర్ణయించి నిర్ణయిస్తుందని చెప్పవచ్చు. ఇక ఎనిమిదవ వేతన కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ రంజనా ప్రకాష్ను నియమించింది. ఈ ఏడాది జనవరిలోనే ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుపై కేంద్ర ప్రకటన చేసిన చాలా రోజులకు ఇప్పుడు ముందడుగు పడింది. దీంతో సుమారు యాభై లక్షల మంది వరకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఎనిమిది లక్షల మందికి పైగా పెన్షన్లు తమ జీతం, పెన్షన్ పెరుగుతుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ ఈ కమిషన్ పద్దెనిమిది నెలల్లో సిఫార్సులకు సంబంధించి రిపోర్ట్ సమర్పించాల్సి ఉంటుంది. ఆలోపు కూడా అందించవచ్చు. వాస్తవానికి ఇది వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచే అమలు కావాల్సి ఉంది. కానీ కాస్త ఆలస్యమయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగులకు కనీస జీతం, జీతం పెంపు సహా పెన్షనర్లకు కనీస పెన్షన్ వంటి వాటిని నిర్ణయించడంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ కీలక పాత్ర పోషిస్తుంది. ఇదే పాత పే స్ట్రక్చర్ నుంచి కొత్త పే స్ట్రక్చర్కు కన్వర్ట్ చేసేందుకు ఉపయోగించే ఒక గుణకం అని చెప్పొచ్చు. ఏడవ వేతన కమిషన్లో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ రెండు పాయింట్ ఐదు ఏడుగా ఉంది. అంటే అప్పుడు ఉద్యోగుల, పెన్షనర్ల బేసిక్ పే రెండు పాయింట్ ఐదు ఏడు రెట్లు పెరిగింది. ఇప్పుడు ఎనిమిది ఎనిమిదవ వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను కేంద్రం రెండుగా నిర్ణయిస్తే అప్పుడు కనీస జీతం డబ జీతం డబుల్ అవుతుంది. అదే సమయంలో పెన్షన్ కూడా రెట్టింపు అవుతుంది. ఉదాహరణకు ఇప్పుడు బేసిక్ పెన్షన్ ఇరవై ఐదు వేలు ఉంటే, రెండు ఫిట్మెంట్ ఫ్యాక్టర్గా ఉంటే అప్పుడు పెన్షన్ ఇరవై యాభై వేలు అవుతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్. ఇక్కడ మరికొన్ని ఉదాహరణల ద్వారా చూద్దాం. ఒక ఉద్యోగి అయితే నలభై వేలు బేసిక్ పే ఉంటే అప్పుడు యాభై శాతం అంటే ఇరవై వేలు ఉంటుంది. బేసిక్ పెన్షన్ యాభై శాతం అంటే ఇరవై వేలు ఉంటుంది. ఇప్పుడు అదే fitment factor two point five సెవెన్గా ఉంటే కొత్త బేసిక్ పెన్షన్ పే నాలుగు వేలు ఇంటూ రెండు పాయింట్ ఐదు ఏడు అంటే ఒక లక్ష రెండు వేల ఎనిమిది వందలు అవుతుంది. ఇదే సమయంలో బేసిక్ పెన్షన్ యాభై ఒక వెయ్యి నాలుగు వందలు అవుతుంది. అయితే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మూడుగా ఉన్నట్లయితే ఇప్పుడు కనీస జీతం లక్ష ఇరవై వేలు అవుతుంది. కనీస పెన్షన్ అరవై వేలకు చేరుతుంది. ఇంకా ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెరుగుతున్న కొద్దీ కనీస వేతనం, కనీస పెన్షన్ పెరుగుతుందని చెప్పుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా మా వార్తలు అయితే వస్తున్నాయి. క్యాలిక్యులేషన్స్ కూడా చూసాం కదా.